huzurabad నియోజకవర్గ రైతులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను మొన్న అసెంబ్లీలో కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందాలని నేను అసెంబ్లీలో కూడా డిమాండ్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను డిమాండ్ చేసిన సందర్భంగా ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు ఖచ్చితంగా నీళ్లు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా కూడా నీళ్లు ఏ చివరి ఆయకట్టు వరకు పోతలేవు. నేను మిమ్మల్ని పదే పదే డిమాండ్ చేస్తా ఉన్నాను. మా మీద కోపం ఉంటే మా మీద తీర్చుకోండి, కానీ రైతుల మీద మాత్రం తీర్చుకోవద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ చివరి ఆయకట్టు వరకు మీరు నీళ్లు ఇవ్వకపోతే మాత్రం మంత్రులందరూ కూడా మా huzurabad నియోజకవర్గంలో ఏ విధంగా తిరుగుతారో నేను కూడా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా నేను ఒక్కటే మాట అడుగుతా ఉన్నాను, ఇలా KCR గారు ఉన్నప్పుడు నీళ్లు ఎట్లొస్తాయి, KCR గారు లేనప్పుడు దిగిపోగానే నీళ్లు ఎట్లా బంద్ అవుతాయి అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఈ యాక్షన్లు చేసుడు, ఈ డ్రామాలు చేసుడు బంద్ చేయరి. నేను స్థానికంగా ఉన్న మంత్రులకు చెప్తా ఉన్నాను, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులకు చెప్తా ఉన్నాను, స్థానికంగా ఉన్న నాయకులకు కూడా చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఒక్క ఎకరం కూడా ఎండిపోయినా వాళ్ళు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. JAITELANGANA, జై KCR.